Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. Birdie food delivery app.
Podili పట్టణంలో మాయమైన చిన్న చెరువుపై చర్యలు తీసుకోవాలని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. స్థానిక పొదిలి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం నందు జరిగిన రెవెన్యూ గ్రామ సభలో ముఖ్య అతిథిగా హాజరైన కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ చిన్న చెరువును ఆక్రమించుకున్న భూ బకాసురుణ్ణి ఉరితీసేలా చర్యలు తీసుకోవాలని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే చేసిన సంచలన వ్యాఖ్యలకు స్పందించిన మంత్రి డోల బాలాంజనేయ వీరాంజనేయ స్వామి, జిల్లా జాయింట్ కలెక్టర్ అక్కడికక్కడే చిన్న చెరువు ఆక్రమణలపై సర్వేకి ఆదేశాలు జారీ చేశారు. 24 గంటల్లో సర్వే పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు.
మాయమైపోయిన చిన్న చెరువు మీద ఎక్కువగా వచ్చాయి. ఆ చిన్న చెరువును ఎలాగైనా బయటకు తీయమని, ఆ చిన్న చెరువు బకాసురుని అవసరమైతే ఉరికంబమైన ఎక్కించేదానికి సిద్ధంగా ఉండి ఆ కార్యక్రమం చేసి పేద ప్రజలకు అన్యాయం జరగకుండా చూడమని మంత్రి గారిని ఈ సభాముఖంగా కోరుతా ఉన్నాం. అలాగే జేసీ గారిని కూడా.
చెరువు ఆక్రమణలో ఉన్నటువంటి 12 ఎకరాలకి ఇమీడియట్గా 3 టీములతో సర్వే చేసి ఆ భూమి ఆక్రమణలు క్లియర్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారాయణ రెడ్డి గారు కూడా ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయంగా కూడా స్థలాలు నిజంగా నిరుపేదలై ఉంటే ప్రత్యామ్నాయంగా స్థలాలు కూడా కేటాయిస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనే విషయాన్ని వారి యొక్క ఔదార్యాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం.